హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి, నన్ను ఇంతలా తీర్చిదిద్దిన మా గురువర్యులకి, అహం బ్రహ్మాస్మి తత్వమసి అంటూ నాలో ఇంత అద్భుతమైన విశ్వశక్తిని ధారాళంగా ధారపోసిన మా గురువులకి, నా తండ్రి విశ్వానికి, నా తల్లి ప్రకృతి మాతకు, ఈ ప్రకృతి పంచభూతాలకు నన్ను ఇంతలా సహకరిస్తున్న యూట్యూబ్ యాజమాన్యానికి, నా వీడియోలు చూసి లైక్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా వీడియో ఒక్కసారి లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి. నేను ఇప్పటి నుంచి క్లాసు చాలా చాలా పవర్ఫుల్గా ఉండబోతుంది మిత్రమా. ఇప్పటి వరకు ఒక తీరు, ఇక నుంచి అద్భుతంగా డెప్త్గా ఇస్తున్నాను. నేను డెప్త్గా ఇస్తాను సబ్జెక్టు. మూలాధార నాకు ఫోన్ చేసి అడుగుతున్నాను, గురుగారు మేము చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాం, మాకు థర్డ్ I open కావట్లేదు, యాక్టివేట్ కావట్లేదు. మూలాధార నుంచి సహస్రార వరకు మనకు షట్చక్రాలను సరి చేసుకొని, నా షట్చక్రాలను సరి చేసుకొని మేము యాక్టివేట్ కుండలిని మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసుకొని మా జీవితంలో గొప్పగా ఉండాలనుకుంటున్నాము. మరి దానికి 7 చక్రాలు అంటే షట్చక్రాలు సరి చేయడానికి యాక్టివేట్ చేసే ధ్యానం నేర్పిస్తారా? ఎస్, నేను ఎలాంటి ధ్యానం నేర్పిస్తానంటే సూర్యశక్తి ధ్యానం, పౌర్ణమి ధ్యానం, అద్భుతంగా జనాకర్షణ, డబ్బు సంపదను ఆకర్షించే money meditation, skill develop, business develop, acting skill develop, చాలా రకాలుగా ఉంటాయి. ఏదైతే మనం పదే పదే మన సబ్ కాన్షియస్ మైండ్కి ట్రైనింగ్ ఇస్తామో అదే భౌతికంగా దాన్ని అన్నారు పెద్దలు, యద్భావం తద్భవతి అంటే ఏదో కాదు, నువ్వు ఏదైతే రోజు దాని గురించి ఆలోచిస్తా ఆలోచిస్తా ఉంటావో నీ గురించి నువ్వే, అప్పుడే నీ జీవితం ముందుకెళ్తుంది. కానీ ఎదుటివాడి మీద, పక్కవాడి మీద, వాడి మీద దృష్టి పెడితే నీ జీవితం నలిగి పిప్పైపోతుంది మిత్రమా. బాగా అనండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా ఎదిగే వాడి మీద ఒక రాయి ఎద్దాములే అనుకుంటే నీకు పట్టిన మామూలు కాదు, నీకు అన్ని రోగాలే ఉంటాయి. అంటే నెగిటివ్ ఆలోచించే వాళ్ళకి బీపీ సరిగా ఉండదు, షుగర్ ఉంటుంది, టయానికి నిద్రపోడు, ఆరోగ్యం బాగుండదు. రోజు రోజుకి నువ్వు ఒకరిని ఏలు చెప్పి ఏలు చూపిస్తే నీకు ఎమ్మటే 3 ఏళ్ళు నీకెళ్ళి చూపిస్తే ఎందుకురా అనవసరంగా వాడి మీదకి పడుతున్నావు, నీ జీవితం నువ్వు చూసుకో అని మనలో ఉన్న చైతన్యం, ఆత్మశక్తి నీకు ఇంకా ఇంకా దీనంగా హీనంగా దిగజారేటట్టు చేస్తుంది, కానీ నీకు ఎదగటానికి సహకరించదు.
కనుక ఎదుటివాడిని కుదిరితే సాయం చేయండి, కుదిరితే హెల్ప్ చేయండి, లేకపోతే వదిలేయండి. అంతేగాని ఏది పడితే అది చెప్పరాదు మిత్రమా. కనుక ఒక్కసారి లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్టు నేర్చుకొని మేము కూడా గొప్పగా ఉన్నతంగా ఎదగాలి అనుకున్న వాళ్ళు, చాలా రోజుల నుంచి ధ్యానం చేస్తున్న వాళ్ళు, ఈ law of attraction money mind power అంటే మనీ మెడిటేషన్ చేస్తున్న వాళ్ళు, ఇంకా ఇంకా మాకు డబ్బు రావట్లేదు, మాలో నెగిటివిటీ పోవట్లేదు, మేము విశ్వంతో కనెక్ట్ కాలేదు, మా షట్చక్రాలు సరిచేయండి గురుగారు అని అనుకున్న వాళ్ళు హ్యాపీగా ఆనందంగా రావచ్చు. నేను ఇక నుంచి ఇక్కడే ఉంటాను. ఆల్రెడీ నిన్న వచ్చేసాను, నిన్న మధ్యాహ్నమే వచ్చేసాను. నేను Hayath Nagar Greenwood colony road number 2 నా ఆఫీస్కి వచ్చేసానండి. ఆఫీసు ఇల్లు ఇదే, చాలా బిగ్గెస్ట్గా తీసుకున్నాను. కనుక మీరు నాకు పర్సనల్గా కలవాలన్నా మీ సమస్యలను తెలుసుకొని మేము కలుసుకొని గురుగారితో పంచుకొని గురుగారితో ఏకాంతంగా అంటే ప్రశాంతంగా మేము మాట్లాడాలి, కలవాలి, పర్సనల్గా కలవాలి అనుకున్న వాళ్ళు రావచ్చు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా మిత్రమా, ఎలాంటి సమస్యలున్నా వందల కిలోమీటర్ తరిమి కొడతాను. డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఎలా ఆకర్షించాలి, మేము బిజినెస్ చేస్తున్నాం కానీ బిజినెస్ అంతంత మాత్రమే ఉంది. పిల్లలు అమ్మాయి కానీ అబ్బాయి కానీ పెళ్లి అనుకుంటున్నాం, అది సరిగా టయానికి జరగట్లేదు, 30-40 సంవత్సరాలు అవుతుంది, ఇంకా మాకు మంచి సంబంధాలు రావట్లేదు అనుకున్న వాళ్ళు, మేము కిరాయి ఇంట్లోనే ఉంటున్నాం కానీ సొంత ఇల్లు నిర్మాణం చేసుకోలేకపోతున్నాం గురుగారు, లేకపోతే బ్యాంకులో తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించుకోలేకపోతున్నాము, మాకు రావాల్సిన డబ్బులు, మేము ఇవ్వవలసిన డబ్బులు చాలా బిల్లులు ఉన్నాయి, వాటిని ఎలా రప్పించుకోవాలి, మేము ఇవ్వవలసిన డబ్బులు అని చెప్పండి, అప్పు అని చెప్పొద్దు మిత్రమా. అప్పు అని చెబితే ఇంకా ఇంకా అప్పులో కూరుకుపోతారు. కాబట్టి ఒక్కసారి మీరు నోట్లో నుంచి అప్పు అంటే 4 సార్లు cut delete cut delete cut delete అని మీ సబ్ కాన్షియస్ మైండ్ ఈ వాయువుతో ఈ వేలుతో ఇక్కడ పెట్టి కట్ డిలెట్ కట్ డిలెట్ అని మీకు మైండ్కి ట్రైనింగ్ ఇవ్వండి. అప్పుడే నీ మైండ్ నీ కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి అప్పు అని చెప్పరాదు, ఇవ్వవలసిన డబ్బులు రావలసిన డబ్బులు అని చెప్పండి. పాజిటివ్ మాత్రమే జీవితాన్ని అద్భుతంగా ఉన్నత వైపు నడిపిస్తుంది. నెగిటివ్ మాటలు అంటే పనికి మాలిన మాటలు, సరికాని మాటలు. ఓకేనా? కాబట్టి లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ అంటే మన మనస్సు, మన మైండ్, మన ఆలోచన మన కంట్రోల్లో పెట్టుకొని దాన్ని ఎదగటానికి వాడుకోవాలి, అంతే. నేను రేపటి నుంచి ఆదివారం రోజు 3వ తారీఖు ఆదివారం వస్తుంది. రేపటి నుంచి అద్భుతమైన rich and royal training centre open చేశాను. చాలా చాలా అద్భుతంగా మీరు పర్సనల్గా నేర్చుకోవాలన్నా ఓకే, మీకు ఎలాంటి కుండలిని మూలాధార మంత్రమైన రుద్రాక్ష అభిషేకమైన, రుద్రాక్ష ధారణ అయినా విశ్వంతో కనెక్ట్ అయ్యి మీ జీవితంలో ఉన్నతి వైపు అద్భుతమైన గొప్ప గురువు కావాలన్నా, మాస్టర్ కావాలన్నా నేను అద్భుతమైన ట్రైనింగ్ ఇస్తున్నాను. మీరు నేర్చుకోవచ్చు. ఎలాంటి భయపడాల్సిన సంబంధం లేదు. ఇందులో మంత్రతంత్రాలు ఏమీ లేవండి, అన్ని అబద్ధాలు. మంత్రాలతో చింతకాయలు రాలవు, అలాంటి మాటలు ఎక్కడ నమ్మొద్దు. కనుక సరైన గురువుని ఎంచుకోండి. మేము కూడా మాస్టర్ అవుతుంది. ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా welcome, నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఒకళ్ళే మాస్టర్లు ఉండాలి, అతనే ప్రపంచాన్ని వెళ్ళాలి అనుకుంటే కాదండి. అందరూ టీచర్లు కావాలి, అందరూ గొప్పవాళ్ళు కావాలి. ఒకళ్ళే మంత్రి అయితే కాదు, మంత్రి 5 సంవత్సరాలు ఇంకొకళ్ళు రావాల్సిందే. కొత్త వాళ్ళను ఎప్పుడు సహకరించండి, welcome అని చెప్పండి. కొత్త కొత్త వాళ్ళు ఉండాలి. కానీ ఎక్కడో ఒక్కసారి గురువుగా ఉన్న వాళ్ళు వాళ్లే గురువు అని చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోకూడదు. నువ్వు అలా చేస్తున్నావు అంటే నీలో ఒక కోణంలో ఎక్కడో ఈశ ఉందని అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు ధనవంతులు కావాలి, ప్రతి ఒక్కళ్ళు మాస్టర్లు కావాలి, ప్రతి ఒక్కళ్ళు చాలా మంది గురువులు కావాలి. ఎందుకంటే ఈ ప్రపంచం చాలా చాలా గొప్పది, కొన్ని కోట్ల మంది ఉన్నారు, ఒకళ్ళు ఇద్దరు ఉంటే సరిపోరు. కనుక మీరు కూడా మీకు కావాల్సిన విధంగా, మీకు నచ్చే విధంగా, మీ మైండ్ సెట్ ఎలా ఉంటే అలాంటి సబ్జెక్ట్ నేర్పిస్తాను, మాస్టర్ ట్రైనింగ్ ఇస్తున్నాను మిత్రమా. నేను కొన్ని రోజులు ఆగాను, ఎందుకంటే దీన్ని పెట్టాలంటే ప్రశాంతంగా వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఉండటానికి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి. అందుకనే మాస్టర్ ట్రైనింగ్ అంటే కాదు. నేను ఇక్కడ 3 రోజులు ఉంటుంది ట్రైనింగ్ మీకు, కోచింగ్. కడ్తాల్ పిరమిడ్లో మహేశ్వర మహాధ్యాన చక్ర అంటూ కడతాల్లో 3 రోజులు ఉంటుంది. అమాస పౌర్ణమి రోజు వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ నేను సూర్యశక్తి ధ్యానము, పౌర్ణమి ధ్యానము, డబ్బును ఆకర్షించే ధ్యానము, మనలో ఉన్న నెగిటివ్ని తరిమి కొట్టి అద్భుతమైన ధ్యానం నేర్పించే ఉంటాయి. ఇది వీడియో ముఖంగా చెప్పేది కాదు. అక్కడ కూడా అన్నిటికీ సిద్ధమయ్యే రండి మిత్రమా. ఎందుకంటే మనం చాలా చాలా గొప్ప వాళ్ళం. శరీరాన్ని దేహమే ఒక దేవాలయం, లోపల ఉన్నదే ఆత్మయే ఆ పరమాత్మని సంగతి గుర్తించండి. ఎందుకంటే మనిషి జన్మ చాలా చాలా గొప్పది, మళ్ళీ మళ్ళీ రాదు. కనుక ఒక్కసారి ఎందుకు జన్మించాము, who am I, నేను ఎవరిని, ఏం చేస్తున్నాను, నా స్థితిగతులు ఏంటి, నేను ఎందుకు డబ్బు సంపాదించలేకపోతున్నాను, డబ్బు నా దగ్గరకు ఎందుకు రావట్లేదు, ఈ 100కు 70% మంది పేదవాడు నిరుపేదలుగా ఎందుకు ఉండిపోతున్నారు, మిగతా వాళ్ళు నాలాంటి వాళ్ళు, నేను ఒప్పుకుంటాను నన్ను, నేను మేధావినని, జీనియస్ అని, I am the great person in the world, yes, నాలాంటి వాళ్ళు డబ్బులు లక్షలు ఎలా సంపాదించగలుగుతున్నారు, దాని మీద ఇలాంటి ఆలోచన చేయండి. కానీ నువ్వు డబ్బు సరిగ్గా సంపాదించట్లేదు, నీ దగ్గరకు డబ్బు రావట్లేదంటే నీలో ఉన్న ఈశ అసూయ దేశమే ఆ లక్ష్మీదేవి రానికుండా ఆపుతుంది.
నీ దగ్గరికి డబ్బే వస్తుందంటే నువ్వు ఎంత గొప్పవాడు అనుకో. మనిషితో సంబంధం లేదు నీకు. మనిషి వాడు ఏదో అంటాడు, వాడితో I don't care. ఎవరిని నమ్మద్దు మిత్రమా. నువ్వు నీ దగ్గరకు లక్ష్మీదేవి ధన సంపద, లక్ష్మీ డబ్బు సంపద వస్తుంది అంటే నువ్వు ఎంత గొప్ప మహానుభావుడో ఒక్కసారి గుర్తించు. డబ్బు ఏడిపిస్తుంది, బాధ పెడుతుంది, ధనవంతుని చేస్తుంది, కీర్తి ప్రతిష్టను తీసుకొస్తుంది, అధికారాన్ని హోదాని తీసుకుంది. డబ్బు మీద దృష్టి పెట్టండి మిత్రమా. అంటారు డబ్బేనా, డబ్బుతో ఏదైనా కొనగలుగుతా అంటారు. మిత్రమా, నీ దగ్గర డబ్బు లేకపోతే నీ సొంత భార్య, నీ పిల్లలు ఎవరు నిన్ను లెక్క చేయరు. నీ బంధుమిత్రులు కూడా నీకు దగ్గర రానియరు, ఏ పోవాయి అంటారు. కనుక ముందు డబ్బు సంపాదించండి. డబ్బు is great, డబ్బు is powerful. డబ్బు ఒక శక్తి. పంచభూతాలు 5 అయితే కనిపించని ఒక అద్భుతమైన శక్తి భూతం ఏదైనా ఉంది అంటే అది డబ్బు మాత్రమే. I love money, thank you money. ఎందుకంటే డబ్బును ఎంతలా నువ్వు ఆకర్షిస్తే, ఎంతలా పాజిటివ్ మాటలు చెప్తే, ఎంతలా నువ్వు మాట్లాడితే, డబ్బు గురించి బిజినెస్ గురించే మాట్లాడండి తప్ప నెగిటివ్ మాటలు మాట్లాడద్దు. వాడు పడిపోయిండు, వాడు చెడిపోయిండు, వాడు ఇది అది అని ఎలాంటి మాటలు మాట్లాడద్దు. పొద్దున లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు డబ్బు గురించే మాట్లాడండి, బిజినెస్ గురించి మాట్లాడండి. ఉద్యోగాలు చేయండి, పనులు చేసుకుంటూనే దీన్ని రోజు ఒక 2 గంటలు, గంట, గంటన్నర ప్రయోగంలో పెట్టండి. 100% సక్సెస్ అవుతారు. కానీ అన్ని పనులు మానుకొని దీని మీదనే ఉండమని నేను చెప్పను, అలాంటి మాటలు నేను చెప్పను. ఎందుకంటే అన్ని పనులు మీ పనులు మీరు చూసుకొని తెల్లవారుజామున 3:45 నుండి 5:45 వరకు బ్రహ్మ గడియలు అంటే బ్రహ్మీ ముహూర్తం నడుస్తుంది. తర్వాత 9:30 నుంచి 10:30 వరకు ఆ పడుకునే టైంలో అందరూ పడుకుంటారు కాబట్టి ఆ టైంలో ఒక అర్ధ గంట కానీ 30 నిమిషాలు మీకు రాసుకునేది కానీ ఏదైనా మీకు సాధించాలనుకుంటే దాని మీద దృష్టి పెట్టండి. లాస్ట్లో నీకు నేను ఒక అద్భుతమైన రెమెడీ ఒకటి చెప్తున్నాను, కుదిరితే రాసుకోండి, చాలా చాలా బాగుంటుంది. నాలో ఉన్న మొత్తం నెగిటివ్ని తరిమికొట్టి నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు నాకు గొప్ప గొప్ప ఆలోచనలను, గొప్ప గొప్ప ఆలోచనలనే తీసుకొస్తున్న నా సబ్ కాన్షియస్ మైండ్కి, నన్ను నడిపిస్తున్న ఆత్మశక్తికి, నా తండ్రి విశ్వానికి, నా తల్లి ప్రకృతి మాతకు చాలా చాలా కృతజ్ఞతలు అని చెప్పండి. నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు రాకుండా గొప్ప గొప్ప ఆలోచనల్ని తీసుకొచ్చి గొప్ప గొప్ప డబ్బు, సంపద, ఐశ్వర్యానికి సంబంధించిన గొప్ప గొప్ప అవకాశాలను నా దగ్గరకు తీసుకొస్తున్న నా సబ్ కాన్షియస్ మైండ్కి, నన్ను నడిపిస్తున్న ఆత్మశక్తికి, గురుశక్తికి, నా తండ్రి విశ్వానికి, నా తల్లి ప్రకృతి మాతకు చాలా చాలా కృతజ్ఞతలు. శత్రువుని కూడా మిత్రునిగా మార్చుకునే శక్తిని నాలో నింపిన గురుశక్తికి, ఆత్మశక్తికి, ప్రకృతి పంచభూతాలకు చాలా చాలా కృతజ్ఞతలు చెప్పండి. మంచి మంచి మాటలు. ఇవన్నీ ఎక్కడ చెప్పాలి గురుగారు అని చాలామంది అంటుంటారు. కాబట్టి బ్రహ్మ ఘడియల్లో అద్దం ముందు చెప్పండి, అద్భుతంగా పనిచేస్తుంది. మళ్ళీ చెప్తున్నాను మిత్రమా, నేను మూలాధార నుంచి షట్చక్రాలు అంటే షట్చక్రాలు సరి చేసే మూలాధార కుండలిని మూలాధార ధ్యానం నేర్పిస్తాను, యాక్టివేట్ కూడా చేస్తాను. థర్డ్ I open కావడానికి మీ శరీరంలో ఎలాంటి రోగాలున్నా ఏదున్నా వాటికి తరిమి కొట్టే అద్భుతమైన ధ్యానం నేర్పిస్తాను. డబ్బు సంపదను ఆకర్షించే money meditation, law of attraction money meditation నేర్పిస్తాను. కనుక రేపటి నుంచి రేపు స్టార్ట్ అవుతుంది క్లాస్లో. రావాలి అనుకున్న వాళ్ళు రేపు హ్యాపీగా ఆనందంగా రావచ్చు. నేను ఆల్రెడీ ఇక్కడికి వచ్చేసాను. Thank you, thank you so much. తదాస్తు. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.